Hi, welcome back to my channel. ఈరోజు కథ వేద మంత్రాల సాక్షిగా తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. శ్రవంతి విజయ్ ఆలోచనలతోనే నిద్రపోయింది. మధ్యరాత్రి ఆమెకి మెలకువ వచ్చి లేచి కూర్చుంది. ఏంటి ఈ మనిషి బయట మాత్రం కోపంగా ఉంటాడు, కలలోకొచ్చి ఏవేవో చేస్తాడు అనుకుని వాటర్ తాగి మళ్ళీ నిద్రపోయింది. తర్వాత రోజు విజయ్ టిఫిన్ చేస్తూ శ్రవంతితో, ఇక నుండి నాకు తెలియకుండా బయటికి వెళ్ళకు అన్నాడు సీరియస్గా. సరే అన్నట్లు తలూపింది శ్రవంతి. ఇంతలో శ్రవంతి గుడికి వెళ్దామా అంటూ అక్కడికొచ్చారు అన్నపూర్ణమ్మ గారు. విజయ్ ఏమంటాడో అని విజయ్ని చూస్తుంది శ్రవంతి. ఏంటమ్మా గుడికి వెళ్దామంటే వాణ్ణి చూస్తావేంటి, ఇప్పటికే లేట్ అయింది పదా అంటుంది. విజయ్ శ్రవంతిని చూస్తూ, అమ్మా టిఫిన్ చేసావా అన్నాడు. చేయకపోతే నువ్వు ఊరుకుంటావా, సరే వెళ్ళి త్వరగా వచ్చేయండి అన్నాడు విజయ్. విజయ్ అటు ఆఫీస్కి, శ్రవంతి వాళ్ళ ఇటు గుడికి వెళ్ళారు. గుడిలో దర్శనం అయ్యాక అక్కడే మండపంలో కూర్చున్నారు. అప్పుడే అక్కడికొచ్చిన శ్యామల శ్రవంతి వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. కాసేపు వాళ్ళు మాట్లాడుకున్నాక శ్రవంతి తనతో పంపమని అన్నపూర్ణమ్మ గారిని అడిగింది. మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకెళ్ళడానికి నా పర్మిషన్ కావాలా, తీసుకెళ్ళండి అన్నది. విజయ్ ఏమంటాడని శ్రవంతి భయపడింది. కానీ శ్యామల అంత ప్రేమగా అడిగేసరికి కాదనలేక అన్నపూర్ణమ్మ గారు వెళ్ళాక తల్లి వెనక వెళ్ళింది. శ్రవంతి వచ్చిందని కుమార్ గారు ఆఫీస్కి లీవ్ పెట్టేశారు. శ్రవంతి వాళ్ళతో ఉన్నదన్న మాటే కానీ విజయ్ తలపులోనే ఉంది. మార్నింగ్ తనతో బయటికి వెళ్ళొద్దు అన్నాడంటే అతనికి నా మీద వైఫ్ అన్న ఫీలింగ్ ఉంటూ ఉండే ఉంటుందా అనుకుంది. అయినా నా పిచ్చి కాకపోతే ఆయన ఎందుకు నా గురించి ఆలోచిస్తారు అనుకుంది మళ్ళీ. ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు అన్నారు కుమార్ గారు. ఏం లేదు నాన్నగారు. అవును శ్రవంతి, నిన్న ఎవరినో అన్నయ్య అన్నావు, ఎవరతను అంది శ్యామల. ఇప్పుడు అమ్మకి ఏం చెప్పాలి అని మనసులో అనుకుంటూ, వాళ్ళు నాకు ఎప్పటి నుండో తెలుసమ్మా, పిల్లలు నాకు బాగా అలవాటు, అందుకే పిల్లల్ని చూద్దామని వెళ్ళాను అంది. వెళ్ళేటప్పుడు మీ అత్తగారికి చెప్పి వెళ్ళాల్సింది, ఆవిడ ఎంత కంగారు పడ్డారో తెలుసా అంది శ్యామల. అది అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చిందమ్మా, అందుకే ఆవిడకి చెప్పలేదు అంది శ్రవంతి. వచ్చినప్పటి నుండి నీ ప్రశ్నలతో విసిగిస్తున్నా, ముందు వెళ్ళి నా బంగారు తల్లికి ఇష్టమైనవన్నీ వండు అన్నారు కుమార్ గారు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, చిటికలో వంట రెడీ చేస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళింది శ్యామల. అన్నపూర్ణమ్మ గారు విజయ్కి ఫోన్ చేసి శ్రవంతి పుట్టింటికి వెళ్ళిన విషయం చెప్పి వచ్చేటప్పుడు తనని తీసుకురమ్మని చెప్పింది. అమ్మా నాకు పనుంది, నువ్వు డ్రైవర్ని పంపు అన్నాడు విజయ్. డ్రైవర్ వాళ్ళ ఆవిడకి బాగలేదని తొందరగా వెళ్ళిపోయాడురా, అందుకే నిన్ను తీసుకురమ్మన్నాను అంది అన్నపూర్ణమ్మ గారు. అంటే నేను డ్రైవర్నా తనని తీసుకురావడానికి అని మనసులో అనుకుని, ఓకే అమ్మా వచ్చేటప్పుడు తీసుకుని వస్తా అని కాల్ కట్ చేశాడు. సాయంత్రం ఎవరో పేరంటానికి పిలిస్తే శ్యామల గారు వెళ్ళారు. కుమార్ గారు ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేస్తే బయటికెళ్లారు.
ఏంటి శ్రవంతి ఒక్కదానివే ఉన్నావు, పిన్ని బాబాయ్ ఎక్కడా అంటూ అక్కడికొచ్చింది రజని. వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళారో చెప్పింది శ్రవంతి. అయితే మంచి టైంలోనే వచ్చినట్లున్నానే అంటూ శ్రవంతి దగ్గరగా వచ్చి, ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్, మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా అంటూ చెవులో ఏదో చెప్పింది. శ్రవంతికి ఆమె మాటలకి సిగ్గుపడుతూ, ఏంటక్కా నువ్వు మరీ ఇలా తయారయ్యావు అంది. ఏంటి మరీ అంత సిగ్గుపడుతున్నావు, మీ ఆయన గుర్తుకొచ్చాడా? అయినా మీ ఆయన నిన్ను ఎలా పంపించాడే? మీ బావైతే పెళ్ళైన కొత్తలో నన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండేవాడే కాదు, ఆఫీస్ కూడా వెళ్లకుండా నా వెనకే తిరిగేవాడు అంటూ తన గురించి చెబుతూ ఉంది రజని. శ్రవంతి ఆమె ఎప్పుడు ఆపుతుందా అని విసుగ్గా ఆమెను చూస్తూ ఉంది. రజని సడన్గా మాట్లాడడం ఆపి గుమ్మం వైపు చూస్తుంది. ఏంటక్కా అంటూ శ్రవంతి కూడా అటు చూస్తుంది. అక్కడున్న విజయ్ని చూసి షాక్ అయింది. ఈయనెప్పుడొచ్చాడు? అక్క మాట్లాడిన పిచ్చి వాగుడంతా విన్నాడా అనుకుంది శ్రవంతి మనసులో. వెళ్దామా అన్నాడు విజయ్ అక్కడి నుండే. అది అమ్మ అని శ్రవంతి ఏదో చెప్తుంటే రజని మధ్యలో వచ్చి, పిన్ని వాళ్ళు వచ్చే వరకు నేనుంటాలే, నువ్వు వెళ్ళు అంది రజని. అప్పటికే విజయ్ కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్క నేను వెళ్ళొస్తా, అమ్మ వాళ్ళు వస్తే చెప్పు అంటూ తను కూడా వెళ్ళి కారులో కూర్చుంది. తెల్లారి శ్రవంతి టిఫిన్ చేసి హాల్లో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంది. అక్కడికి ఒక అమ్మాయి వచ్చి, మేడం సార్ మీకు డ్రైవింగ్ నేర్పమని నన్ను పంపారు అంది. నాకా అంది శ్రవంతి ఆశ్చర్యంగా. అవును మేడం అంది ఆ అమ్మాయి. అమ్మో నాకు స్కూటీ నడపాలంటేనే చాలా భయం, ఇప్పుడు కారు నేర్చుకోవాలా? ఈయన నాకు ఇంత సడన్గా డ్రైవింగ్ ఎందుకు నేర్పిస్తున్నారు అని ఆలోచిస్తున్న శ్రవంతి దగ్గరికి అన్నపూర్ణమ్మ గారు వచ్చి, నేర్చుకో అమ్మా, నువ్వు కాదంటే వాడు కోప్పడతాడు అన్నారు. సరే అని ఆ అమ్మాయి వెనకే వెళ్ళింది. నెల రోజుల్లో తనకు పూర్తిగా డ్రైవింగ్ వచ్చేసింది. మేడం మీరు త్వరగానే నేర్చుకున్నారు, కానీ కొంచెం భయం తగ్గించుకోండి అని ఆమె వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి విజయ్కి ఫోన్ చేసి, సార్ మేడంకి డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చేసింది అని చెప్పింది. ఓకే, మీ ఫీజు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా అన్నాడు విజయ్. విజయ్ ఎవరికో ఫోన్ చేసి నేను ఇచ్చిన ఆర్డర్ రేపటికల్లా ఇంట్లో ఉండాలి అన్నాడు. తర్వాత రోజు విజయ్ తల్లి చేతికి కారు కీసిచ్చి, అమ్మా తన కోసం కారు కొన్నాను, ఇవి తనకివ్వు అన్నాడు. అదేదో నువ్వే ఇవ్వరా, తను సంతోషిస్తుంది అందావిడ సంతి శ్రవంతిని పిలుస్తూ. ఏంటత్తయ్య పిలిచారు అంటూ వాళ్ళ దగ్గరకు వచ్చింది శ్రవంతి. నేను కాదు, మీ ఆయన పిలిచాడు అంటూ విజయ్కి సైగ చేసింది ఇవ్వమని. శ్రవంతి అయోమయంగా విజయ్ని చూసింది. విజయ్ కార్ కీస్ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. శ్రవంతికి ఏం అర్థం కాక అన్నపూర్ణమ్మ గారి వైపు చూసింది. వాడు నీకోసం కారు కొన్నాడు అంది ఆమె చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్తూ. శ్రవంతి బయటున్న కారుని ఆశ్చర్యంగా చూసింది. నా కోసం ఈయన కారు కొన్నాడా అని మనసులోని మురిసిపోయింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, గుడికెళ్ళి పూజారి గారితో కారుకి పూజ చేయించు అంది ఆవిడ. మీరు కూడా రండి అంది శ్రవంతి. నాకెందుకో కొంచెం నీరసంగా ఉంది, నువ్వు వెళ్ళిరా అందావిడ. శ్రవంతి రెడీ అయి గుడికెళ్ళింది. తను చాలా ఎగ్జైట్ అయింది తన సొంత కారు తను డ్రైవ్ చేస్తున్నందుకు.
విజయ్ ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని ఫైల్స్ చెక్ చేస్తూ, తనకు కారు కొనిచ్చి మంచి పని చేశాను, లేకపోతే అత్తా కోడళ్ళు నన్ను డ్రైవర్ని చేసేవారు అనుకున్నాడు. శ్రవంతి కారుకి పూజ చేయించి వస్తుంటే ఒక పాప కారుకి అడ్డంగా వచ్చింది. శ్రవంతి ఆ అమ్మాయికి ఏమీ అవ్వకూడదని సడన్ బ్రేక్ వేసింది. అలా చేయడం వల్ల తన తల వెళ్ళి స్టీరింగ్కి గుద్దుకుంది. శ్రవంతి కారు దిగి ఆ పాప దగ్గరికి వెళ్ళింది. పాప భయంతో ఏడుస్తూ ఉంటే తనను ఓదార్చింది. అప్పటికే చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి చేరారు. ఆ గుంపులో ఒక ఆవిడ, ఏమ్మా రోడ్డు మీ సొంతం అనుకున్నావా, చూసుకొని నడపాలని తెలీదా, ఆ పాపకేమైనా అయ్యుంటే అన్నారు. డబ్బుందని వీళ్ళకు పొగరు అంది ఇంకో ఆవిడ. అందరూ తలో మాట అంటుంటే శ్రవంతి ఏం మాట్లాడలేకపోయింది. కళ్ళ నిండా నీళ్లతో పాపను పట్టుకుని రోడ్డు మీద కూర్చుంది. ఇంతలో ఒక పెద్ద ఆయన అక్కడికి వచ్చి, అందరూ ఆపుతారా, ఇందులో ఆ అమ్మాయి తప్పేమీ లేదు, నేను చూస్తూనే ఉన్నాను. ఆ పాప పరిగెత్తుకుంటూ వెళ్ళి కారుకు అడ్డుపడింది. ఆ అమ్మాయి అదే అది గమనించి కారు ఆపింది. లేకపోతే నా పాప ఏమై ఉండేది? ఆ అమ్మాయి మంచిది కాబట్టి మీ మాటలు పడింది. నిజం తెలుసుకోకుండా మాటలు జారకండి అంటూ శ్రవంతి చేతిలో పాపను తీసుకున్నాడు. శ్రవంతి లేచి ఆయన వైపు కృతజ్ఞతగా చూసింది. ఇంతలో పాప పేరెంట్స్ వచ్చి శ్రవంతికి thanks చెప్పి పాపని తీసుకెళ్లారు. అక్కడున్న వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. శ్రవంతి ఆ పెద్ద ఆయనకి thanks చెప్పి కారు ఎక్కింది. సీటు బెల్ట్ పెట్టుకుని దేవుడికి దండం పెట్టుకుని నెమ్మదిగా కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికెళ్ళింది. లోనికి వచ్చిన శ్రవంతిని చూసి, ఏంటమ్మా ఇంత లేట్ అయింది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. గుడిలో జనం ఎక్కువగా ఉన్నారు, అందుకే లేట్ అయింది అంది శ్రవంతి. శ్రవంతి పైకి వెళ్తుంటే అన్నపూర్ణమ్మ గారు ఆపి ఇలా రా అని పిలిచి, ఇందాక గమనించలేదు, ఏమైంది ఇక్కడ, రక్తం కూడా వస్తుంది అంటూ తన నుదురు చూసింది ఆవిడ. శ్రవంతి ఒకసారి తన నుదురు తడిమి, ఓ కారు బ్రేక్ వేసినప్పుడు తగిలింది కదా అనుకుంది. ఏంటమ్మా మాట్లాడవు, ఏమైంది? అదేం లేదత్తయ్య, చిన్నదే, గుడిలో స్లిప్ అయితే తగిలింది అంది శ్రవంతి. చిన్నదంటావేంటి అంటూ ఆవిడ కంగారుగా శ్రవంతిని కూర్చోబెట్టి గాయమైన చోట క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాశారు. వెళ్ళి రెస్ట్ తీసుకో, నీకు భోజనం పైకి పంపిస్తా అందావిడ. శ్రవంతి నవ్వుతూ ఆవిడ చేయి పట్టుకుని, అత్తయ్య నాకైంది చిన్న గాయమే, మీరెందుకు ఇంత కంగారు పడుతున్నారు అంది. నీకు అలానే ఉంటుంది, నువ్వు విజయ్ నాకు రెండు కళ్ళు, మీలో ఎవరికి ఏమైనా అయినా నేను తట్టుకోలేను అంటూ ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంది. అత్తయ్య ప్లీజ్ ఏడవకండి, ఇక ముందు జాగ్రత్తగా ఉంటాను అంటూ ఆవిడ చేతిలో చెయ్యి వేసి, మీరు ఇలా ఉండడం మీ అబ్బాయి చూస్తే నన్ను తిడతారు అంటూ ఆవిడ కన్నీళ్లు తుడిచింది. ముందు పెద్ద పెయిన్ లేదు కానీ తర్వాత తలంతా భారంగా అనిపించింది శ్రవంతికి. ఇక తప్పదని పెయిన్ కిల్లర్ వేసుకుని పడుకుంది. విజయ్ ఆఫీస్ నుండి వచ్చాక ఫ్రెష్ అయి భోజనం చేస్తుంటే, అమ్మాయి భోజనం చేయలేదు, నువ్వు వెళ్ళి తనని పంపించు అన్నారు అన్నపూర్ణమ్మ గారు.
సరే అమ్మా అని అతను భోజనం ముగించి తన గదికి వెళ్ళాడు. తన రూంలోకి వెళ్ళబోతూ తల్లి చెప్పింది గుర్తుకొచ్చి శ్రవంతి వైపు చూశాడు. ఆమె టాబ్లెట్ వేసుకోవడం వల్ల మత్తుగా పడుకుంది. అది తెలియని విజయ్ ఇదేంటి అప్పుడే పడుకుంది అనుకుంటూ ఆమెకు బెడ్ పక్కకు వెళ్ళి అమ్మ నిన్ను భోజనానికి రమ్మంది అన్నాడు. ఆమె పలకలేదు. రెండు మూడు సార్లు పిలిచినా లేవలేదు. ఇక తప్పదని ఆమె భుజం తట్టి లేపబోయాడు. అటు తిరిగి పడుకున్న శ్రవంతి ఇటు తిరిగింది, కానీ లేవలేదు. అప్పుడు చూశారు విజయ్ ఆమె తలకు తగిలిన గాయాన్ని. అయ్యో ఏమైంది అనుకుని కొద్దిగా ఆమె మీదకి బెండయి తనకి తెలియకుండానే చేత్తో గాయాన్ని తాకాడు. శ్రవంతి నిద్దట్లోనే అమ్మా అంటూ కదిలింది. విజయ్ వెంటనే తన చేయి వెనక్కి తీసేశాడు. శ్రవంతి మెల్లగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న విజయ్ని చూసి అప్పుడే వచ్చేశారా అంది కలలోకి. ఏంటిది నాతో ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అనుకుంటూ శ్రవంతిని చూశాడు. ఆమె విజయ్ ముఖాన్ని చూస్తూ ఈరోజు మీరు చాలా బాగున్నారు అంది. విజయ్ విచిత్రంగా శ్రవంతిని చూస్తున్నాడు. ఏంటి ఏం మాట్లాడరు, రోజు ఏదో ఒకటి చెబుతారుగా, అయినా మీరెందుకు కలలోనే నాతో మాట్లాడతారు, కిస్ చేస్తారు, బయట ఎందుకు అలా ఉండరు, ఎప్పుడు సీరియస్గా ఉంటారు, నేనంటే మీకు ఎందుకంత కోపం అంటూ అతని షర్ట్ పట్టుకుని లాగుతుంది. శ్రవంతి సడన్గా అలా లాగేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక శ్రవంతిపై పడ్డాడు. పడడమే ఇద్దరు పెదవులు కలిశాయి. శ్రవంతి తనకు అంత దగ్గరగా ఉండడంతో విజయ్లో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఆమెను మైమరిచి చూస్తూ ఉంటాడు. పాపం శ్రవంతి మాత్రం కలలో ఉన్నట్లే భ్రమపడుతూ ఉంది. కాసేపటికి తేరుకుని విజయ్ పైకి లేవాలని చూశాడు. కానీ శ్రవంతి అతన్ని వదలట్లేదు. ఏమండి ప్లీజ్ ఈరోజు నాతోనే పడుకోండి, కలలోనే కదా మీ నాకు మీరు దొరికేది అంటూ శ్రవంతి కొద్దిగా పక్కకు జరిగి విజయ్ని పడుకోమంది. ఇదంతా కల అనుకుంటుందా అనుకుని ఆమెను చూస్తూ ఉన్నాడు విజయ్. ఏంటి అలా చూస్తున్నారు, పడుకోండి అంది శ్రవంతి మళ్ళీ. ఇక తప్పదని ఆమెకు దూరంగా పడుకున్నాడు. శ్రవంతి అతనికి దగ్గరగా జరిగి అతని గుండెలపై తల పెట్టుకుని మీతో చాలా మాట్లాడాలి చెప్పనా అంది. అన్నాడు విజయ్. శ్రవంతి హుషారుగా ఫస్ట్ విజయ్ను తను ఎక్కడ చూసింది మొదలు రాయల్ ఇంట్లో జరిగింది, మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్తో సహా అన్నీ అతనికి చెబుతూ అలానే నిద్రపోయింది. ఎప్పుడు తను అంతలా మాట్లాడడం చూడని విజయ్ శ్రవంతిని చూస్తూ నువ్వు ఇంత ఎక్కువ మాట్లాడతావా అన్నాడు. ఆమె మాట్లాడకపోయేసరికి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని మెల్లగా ఆమెను పక్కకు పడుకోబెట్టి తన గదిలోకి వెళ్ళిపోయాడు. శ్రవంతి తనతో ప్రవర్తించిన తీరు చూసి ఏంటిది, నాకు దగ్గరవుదామని అనుకుంటుందా, వివేక్ని మర్చిపోయి నాతో జీవితం పంచుకోవాలని అనుకుంటుందా, కానీ నేను తనని యాక్సెప్ట్ చేయలేను. తనకు ఆల్రెడీ నేను చెప్పాను కదా నేను ఏ పరిస్థితుల్లోనూ తను పెళ్లి చేసుకున్నాను, అయినా ఎందుకు నాపై ఆశలు పెట్టుకుంటుంది, ఇంకోసారి తనకి నాకు దూరంగా ఉండమని చెప్పాలి అనుకుని పిల్లో కిందున్న ఫోటో చూస్తూ నిద్రపోయాడు విజయ్. విజయ్ ఆఫీస్కి వెళ్ళిన శ్రవంతి గురించిన ఆలోచనలే. ఇలా అయితే లాభం లేదని శ్రవంతికి ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మన్నాడు.
ఇంత అర్జెంటుగా ఆఫీస్కి రమ్మన్నారు ఎందుకు అనుకుంటూ అత్తగారికి చెప్పి ఆఫీస్కి వెళ్ళింది. రమణమూర్తి శ్రవంతి కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆమె వచ్చిన వెంటనే విజయ్ క్యాబిన్కి తీసుకుని వెళ్ళాడు. మేడం మీరు వెళ్ళండి అంటూ అతను వెళ్ళిపోయాడు. శ్రవంతి లోనికి వెళ్ళింది. విజయ్ సీరియస్గా ఏదో ఫైల్ చెక్ చేస్తున్నాడు. అతన్ని చూస్తూ అక్కడే నిలబడింది. విజయ్ ఆమెను చూసి ఫైల్ పక్కన పెట్టి సీరియస్గా ఎలా వచ్చావు అన్నాడు. కారులో అంది తలచుకు తలదించుకుని. నేను అడిగింది నువ్వు కారులో వచ్చావా నడిచొచ్చావా అని కాదు, రూమ్లోకి ఎలా వచ్చావు అని. డోర్ తెరుచుకుని లోనికి రావాలంటే అందరూ డోర్ తెరుచుకుని వస్తారు, నా పర్మిషన్ అడిగావా అని అడుగుతున్నాను. శ్రవంతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఒక రూమ్లో ఒక రూమ్లోకైనా జీవితంలోకైనా వాళ్ళ ఇష్ట ప్రకారమే వెళ్ళాలి, అర్థమైందా అన్నాడు. అర్థమైంది అన్నట్లు తలూపింది. ఏ కలలోనే మాట్లాడతావా, ఇప్పుడు మాట్లాడవా అనుకున్నాడు విజయ్ మనసులో. నీతో మాట్లాడాలి అందుకే రమ్మన్నాను, కూర్చో అన్నాడు. శ్రవంతి ఏదో ఆలోచిస్తూ అతని మాటలు పట్టించుకోలేదు. విజయ్ ఆమె దగ్గరగా వచ్చి ఆమె ముఖంపై చిటిక వేసి, ఏమైనా ఉంటే ఇంటికెళ్ళాక తీరిగ్గా ఆలోచించుకో, ముందు కూర్చో అన్నాడు. వెంటనే శ్రవంతి అక్కడున్న కుర్చీలో కూర్చుంది. విజయ్ ఆమె పక్కనే టేబుల్కి జారబడి, నేను నిన్ను ఎందుకు పెళ్లి పెళ్లి చేసుకున్నానో నీకు తెలుసు కదా అన్నాడు. తెలుసు అంది శ్రవంతి. ఇప్పుడు నేను చెప్పే జాగ్రత్తగా విను, నేను ఎప్పటికీ నీతో లైఫ్ షేర్ చేసుకోలేను. బట్ మా ఇంటి కోడలుగా నీ స్థానం నీకే ఉంటుంది. నీలా ప్రేమించిన వాళ్ళని నేను అంత తేలిగ్గా మర్చిపోలేను. కాబట్టి నువ్వు నాతో జీవితాన్ని పంచుకోవాలని అనుకుంటే అది మొక్కలోని తించేయి. నాకు ఎంత దూరంగా ఉండగలవో అంత దూరంగా ఉండు అన్నాడు విజయ్. శ్రవంతి విజయ్ అన్న మాటలకి చాలా బాధపడింది. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు? నేను ఈయనకి దగ్గర అవ్వాలని అనుకున్నట్లు ఈయనకి ఎలా తెలుసు? పాపం రాత్రి కల అనుకుని శ్రవంతి అతనికి చెప్పేసింది కదా. ప్రేమించిన వాళ్ళని మర్చిపోలేను అంటున్నారు అంటే ఈయన ఎవరినైనా లవ్ చేశారా? మరీ అంతలా లవ్ చేసిన వారు ఆమెనే పెళ్లి చేసుకోవచ్చు కదా, మరి నన్నెందుకు బలవంతంగా పెళ్లి చేసుకున్నారు అనుకుంది మనసులో. తన కళ్ళల్లో నుంచి నీళ్లు మాత్రం ఏకదాటిగా వస్తూనే ఉన్నాయి. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నువ్వు వెళ్ళొచ్చు, నాకు మీటింగ్ ఉంది నీ అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. శ్రవంతి తలదించుకుని ఏడుస్తూ ఉంది. విజయ్ ఆమె దగ్గరికి వెళ్ళి, నాకు ఇలా ఏడ్చేవాళ్ళంటే అస్సలు నచ్చదు, ముందు కళ్ళు తుడుచుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. శ్రవంతి కళ్ళు తుడుచుకుని విజయ్ ఎదురుగా నిలబడి చూడ చూడండి, నేను నేను కూడా మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, మీకు భయపడే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు నా మెడలో తాళి కట్టిన మరుక్షణం వివేక్ నా జీవితంలో నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను మీ భార్యని, మీ మీద నాకు ప్రేమ ఎప్పుడు ఎలా ఎందుకు పుట్టిందో నాకు తెలీదు. మీరు అన్నట్లు నేను మీతో జీవితం పంచుకోవాలని అనుకుంటున్నాను. నా భర్తను నేను ప్రేమించడం, నా భర్త ప్రేమ పొందాలనుకోవడం తప్పు కాదు. నా ప్రేమ మిమ్మల్ని ప్రేమించడం నేర్పించింది.
మీతో జీవితం పంచుకోమని నేర్పింది. మీరే నా సర్వస్వం అని నేర్పింది. కానీ మీకు దూరంగా ఉండమని నేర్పలేదు. కానీ నేను దూరంగా ఉంటేనే మీరు సంతోషంగా ఉంటానంటే మీకు జీవితాంతం దూరంగానే ఉంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.